గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో Bhadradri కొత్తగూడెం జిల్లాలోని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జూన్ మాసంలో లోటు వర్షపాతం నమోదైంది. 2 రోజుల నుంచి వానలు కురుస్తుండటంతో వ్యవసాయ పనులు వేగవంతం చేశారు. జిల్లాలో ఇప్పటివరకు సాధారణ వర్షపాతం 180 మిల్లీమీటర్లు కాగా 205 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. 9 మండలాల్లో అశ్వరావుపేట, దమ్మపేట, అన్నపురరెడ్డిపల్లి, చంటిగుండ, టేకులపల్లి, జూలూరుపాడు, సుజాతనగర్, బూర్గంపాడు, పాల్వంచలో అధిక వర్షపాతం నమోదైంది. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో పూర్తి స్థాయిలో సాగుకు సరిపడా వర్షపాతం రైతులకు అందటంతో పొలాలను దుక్కి దున్ని సిద్ధం చేశారు. ఈ సందర్భంగా రైతులు దూరదర్శన్తో మాట్లాడుతూ ఈసారి తమ పంటలు లాభదాయకంగా ఉంటాయని ఆశపడుతున్నామని అన్నారు. ప్రభుత్వం కూడా తమకు అండగా నిలవాలని, ఎరువులు, పత్తి, విత్తనాల ధరలు తగ్గించాలని కోరుతున్నారు.
గతంలో కొంచెం మిర్చి వ్యవహారం కానీ పొగాకు వ్యవహారంలో కానీ చాలా లాస్ పోయాం. ఈ సంవత్సరం కొంచెం అనుకూలంగా వర్షాలు పడుతున్నాయండి. పత్తికి కానీ లేకపోతే వరికి కానీ మంచి అనుకూలంగా వర్షాలు పడుతున్నాయండి. ఈ సంవత్సరం చాలా బాగున్నాయి. కొద్దిగా ఈ సంవత్సరం అన్నా బయటపడతామనే అవకాశం ఉందండి.
ఏడైతే అనుకూలంగా వర్షాలు పడ్డాయి. పత్తి కూడా 4 ఎకరాల దగ్గర వేసాను. బాగా మంచి గూడ మీద ఉంది. ఇప్పుడే చిన్న చిన్న గూడ వస్తుంది. రైతులు కూడా అందరూ మ్యాక్సిమం కొంతమంది వేసారు, కొంతమంది ఇప్పుడే వేస్తున్నారు. అందరికీ అనుకూలంగా వర్షం పడ్డది. 3 ఎకరాలు 4 ఎకరాలు కూరగాయలు వేద్దాం అనుకుంటున్నాం. వర్షాలు మాత్రం ఈ సంవత్సరం ఇప్పుడు దాకా అయితే మాత్రం అనుకూలంగా ఉన్నాయండి.
వర్షాలు మంచిగా పడ్డాయి కాబట్టి ఇప్పుడన్నా కొద్దిగా సహకరించి వ్యవసాయం చేస్తే ఏదన్నా ఓ రూపాయి తిందామని ఆశతోని రైతు ఎప్పుడు కూడా రైతు వారిగా అదే పనిగా చేసుకుంటా పోతూ ఉంటామండి. ఎప్పుడు కూడా తాతల తండ్రుల కానించి ఇంక ఇదే పని అండి మేము చేసేది.
ఈ సంవత్సరం వర్షాలు బాగా పడటం వల్ల దుక్కి చేయటం జరిగింది. మిరప తోట వేయటానికి అదునుగా మంచి కాలంలో వర్షాలు పడటం జరుగుతుంది. ప్రతిసారి కాకుండా ఈసారి కొంచెం అధికంగా వర్షాలు పడటం జరగడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మిరప తోట వేయాలనుకుంటున్నాం, అందుకని దుక్కు.